బాహుబలిలో దేవసేన పుల్లలు ఏరుకున్నట్లు ఈ రోజు నా కోసం నాలుగు పుల్లలు ఏరుకోవాల్సి వచ్చింది. అసలు ఏం జరిగిందంటే, సండే స్పెషల్ లేట్ గా నిద్ర లేచాను. ఇంటి ముందు వాకిలి ఉడుద్దామని వెళ్తే పక్కింటి వాళ్ళు చలిమంట వేసుకుంటున్నారు. అది చూసి నేను చీపురు కట్ట పక్కన పడేసి ఎప్పుడు చేసే పనేలే, అందులో సండేనే కదా మెల్లగా చేసుకోవచ్చులే అని చలిమంట దగ్గరికి వెళ్ళా. నేను అలా వెళ్ళేసరికి మంట కాస్త పొగైపోయింది. అందుకే ఇంకా నాలుగు పుల్లలు ఏరుకొచ్చి మంట పెట్టా. నాకు మనుషుల మధ్య పుల్లలు వేయటం మంట పెట్టడం రాదు, కానీ నేను వెలిగించిన మంట మాత్రం బాగా వెలుగుతుంది. ఏదో ఫ్లోలో అన్నాను కానీ నా గురించే అనిందని నన్ను తప్పుగా అనుకోకండి. సరే, ఈ బొగ్గు కూడా బాగా పనికొస్తుందంట. బొగ్గును బాగా మెత్తగా చేసి గల్లుప్పును కూడా బాగా మెత్తగా చేసి రెండు కలిపి పళ్ళు రుద్దుకుంటే బాగా తెల్లగొస్తాయంట. నేను ట్రై చేస్తా. బొగ్గు నూరుకుంటూ కూర్చుంటే ఎలాగా, మన పేస్ట్ ఎలాగో బొగ్గు ఉప్పు ఉందిలే, కానీ ముందు నువ్వు వచ్చి వాకిలు ఊడ్చి మా మొఖాన బ్రేక్ఫాస్ట్ పెట్టు తల్లి అనేసి మా ఆయన నన్ను అరుస్తున్నాడు. గబగబా వాకిలు ఊడ్చేసి మా వాళ్ళ కోసం అల్లం వేసిన పాలు టీ బాగా కాచి వాళ్ళకిచ్చి అదే చేత్తో అల్లం వేసిన పల్లీ చట్నీ చేసి దోశలు వేసి తినమని చెప్పాను. వీళ్ళతో పాటు నేను తిందాం అనుకుంటే ముందు ఈ అంట్లు తోమేసి తిను అని నా మనసు చెప్తుంది. సరే, అంట్లు తోమేశాను, నేను తినేసాను, మా వాళ్ళు ఇంకా తింటానే ఉన్నారు. దోశల్లోకి ఏ ముక్కో ఉంటే లాగించేసేవాళ్ళు. అల్లం ముక్కేసి చట్నీ చేసి ఇచ్చా కదా, అందుకే దిగటం. నా కోసం ఇంకోసారి షింకులో అంట్లు వెయిట్ చేస్తున్నా. అబ్బా ఏం జీవితాలు రా మనవి. సండే అయినా వండుకోవడం తప్పదు, తోముకోవడం తప్పదు.